హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు మీ అందరికీ. నా పూజా రూమ్ అండి ఈరోజు. ఈరోజు పూజ అయిపోయింది నాది. పూజ గది చూపిస్తున్నాను. ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. అందరూ కళ్యాణానికి బయలుదేరుతున్నారా? ఇంట్లో పూజలు చేసుకొని నేను కూడా బయలుదేరుతానండి. ఇంట్లో పూజ అయింది. వడపప్పు, చలివిడి, పానకం అన్నీ పెట్టాను దేవుడికి. ఇంట్లో సింపుల్గా పూజ చేసుకున్నాం. బయట ఎంత కళ్యాణానికి వెళ్ళినా ఇంట్లో పూజ చేసుకోవడం ముందు కదండి. ఇంట్లో పూజ చేసుకున్నాకే మనం రెడీ అయ్యి బయట కళ్యాణానికి బయలుదేరుతాం. మా వీధిలో అయితే సెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది ఇక్కడ. మేమందరం ఇప్పుడు తప్పకుండా అక్కడికి వెళ్ళి కళ్యాణం చూడడానికి బయలుదేరుతాం. Bye friends.